ఇప్పుడు మరి అప్పుడు ఇండస్ట్రీకి వచ్చావు. ఇప్పుడు నీతో పాటు ఇద్దరు ముగ్గురు హీరోయిన్స్ కూడా వచ్చారు, and they are like quite a few people who are settled and whatever their heroines and now. ఎందుకని చెప్పి నీకు ఎగ్జాక్ట్ మూవీ బ్రేక్ రాలేదని నీ ఫీలింగ్?
ఎందుకని అంటే, నా కెరియర్‌లో బేసికల్‌గా నేను చిన్నప్పటి నుంచి, నేను ఫస్ట్ మూవీ స్టార్ట్ చేసినప్పుడు ఎలా ఉండేది తెలుసా నిఖిల్? ఇండస్ట్రీ లిటరల్లీ ఫోటో షూట్ చేపిచ్చుకొని, ఆ ఫోటోలు ప్రింట్ తీపిచ్చుకొని, ఒక్కొక్క ఆఫీస్‌కి వెళ్ళి ఆడిషన్స్ ఇస్తేనే మూవీ ఆపర్చునిటీస్ వచ్చేవి. రైట్ now ఒక ఇన్‌స్టాగ్రామ్‌లో ఫోటోలు పెట్టి reels చేసుకుంటే that's really good. అంటే చాలా గ్రోత్ అయితే ఉంది. బట్ అప్పుడు కష్టపడింది ఇప్పుడు చూస్తుంటే చాలా, life is very easy nowadays, I feel. And అప్పుడు నాకు ఆపర్చునిటీస్ రాకపోవడానికి there was so many reasons. ఏ ఆపర్చునిటీకి వెళ్ళినా కొంతమంది కలర్ తక్కువ అనేవాళ్ళు. కొంతమంది పేరు వితికా share. First my name was Keerthi. Okay. Sheru is my surname. కీర్తి ఉన్న అది ఇండస్ట్రీ కోసం మార్చుకోలేదు. జాతకం ప్రకారం పెట్టలేదు అని చెప్పి వీతో పెట్టాలని ప్రణతి వితిక షేరు is last name కాబట్టి అది పెట్టారు. సో వితికా షేరు అనే పేరు ఫొటోస్ మీద నంబర్ రాసి ఉంటుంది కదా, నార్త్ ఇండియన్ అనుకుని పిలిచేవాళ్ళు ఆడిషన్కి. అక్కడికి "ఓ, Telugu అమ్మాయా, ఓకే ఓకే ఓకే, సరేనమ్మా పిలుస్తాం." ఇదే ఉండేది. I don't know why.
ఎందుకని?
తెలీదు. అంటే చులకన అంటామా, లేకపోతే ఫేర్ లేమనా, లేకపోతే బయట వాళ్ళైతే కంఫర్టబుల్గా ఉంటుందని అనుకుంటారో తెలీదు. But I always wanted to become an actress. అది రిజెక్షన్స్ చూసి చూసి I felt like, అబ్బా వద్దులే ఇవన్నీ ఎందుకు అని చెప్పి ఒక 2-3 సినిమాలు చేశాను అంతే. దాని తర్వాత I fell in love, you know the story later. So yeah, ఎందుకో తెలీదు, కరెక్ట్ రీజన్ ఇప్పటికీ తెలీదు.